సోమాజిగూడలోని జయప్రకాష్ కాలనీ ఇంజనీర్స్ కాలనీలో మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ప్రజల సమస్యలు విన్న మంత్రులు రోడ్లు, డ్రైనేజీ సమస్యలపై వెంటనే అధికారులను ఆదేశించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకే కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం అన్ని సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో గండిపేట వద్ద సీఎం చేతుల మీదుగా గోదావరి ఫేజ్ టూ ద్వారా మూడు వందల ఎంఎల్డి తాగునీరు హైదరాబాద్ కి తీసుకురావడానికి ఏడు వేల మూడు వందల కోట్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశామని గుర్తు చేశారు. ప్రజలకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ, పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం వంటి పథకాలను అమలు చేస్తున్నామని వెల్లడించారు. కాలనీలో నైట్ పెట్రోలింగ్ పెంచాలని మంత్రులు పోలీసులను ఆదేశించారు.
కాలనీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం, శుభోదయం. అదేవిధంగా గౌరవనీయులు తెలంగాణ ప్రజాపాలన క్యాబినెట్లోనే సీనియర్ మంత్రిగా, అనుభవజ్ఞుడిగా, మా అందరికీ మార్గదర్శిగా ఉన్నటువంటి గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు, మీ ఏరియా కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ గారు, జూబ్లీహిల్స్ ఏరియా నుంచి కార్పొరేటర్గా ఉన్నటువంటి సిఎన్ రెడ్డి గారు, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గారు, ఈరోజు అన్నదాత సుఖీభవ బ్రేక్ఫాస్ట్ పెడుతున్నటువంటి మా వినయ్ గారు, ఈ వాడకు సంబంధించినటువంటి ఈ ఏరియాకు సంబంధించిన పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం. పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ నేను కానీ ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ ఒకటే మెసేజ్. ఇప్పుడు ఒక హైదరాబాద్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికన్నదనే కాదు, హైదరాబాద్ రాష్ట్ర రాజధాని, దీని బ్రాండ్ ఇమేజ్ కాపాడే విధంగా హైదరాబాద్ సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించేటువంటి ప్రక్రియను మొదలుపెట్టి ఫేజ్డ్ మేనర్గా అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాం. అందులో జూబ్లీహిల్స్కు సంబంధించి తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ ఉన్న ఏరియా లోపల అన్ని డెవలప్మెంట్ చేయాలని మీరు ఇప్పుడే సంఘ పెద్దలందరూ మాట్లాడినట్టుగా సమస్యలను ఒక లిఖితపూర్వకంగా కాగితంలో రాసివ్వండి. వారం రోజుల్లో వాటిని పరిష్కారం చేసి కార్యాచరణ తీసుకొచ్చే విధంగా చేస్తాను. ఇప్పటి వరకు మీరు గౌరవ మంత్రి గారికి ఇచ్చినటువంటి ప్రతి పేపర్ను ఆమోదం చెప్పి పనులు ప్రారంభమయ్యే విధంగా చేయడం జరిగింది. మీరు డ్రైనేజీ వాటర్స్ ఫ్లో అవుతూ ఉన్నాయి అనే సమస్య చెప్పినప్పుడు మళ్ళీ మీ తరఫునే వాటికి కూడా నలభై లక్షలు శాంక్షన్ అయింది, పనులు ప్రారంభమవుతున్నాయని మాట కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా రోడ్ అనేటువంటి నిరంతర అభివృద్ధి చేయాల్సిన ప్రక్రియ. డాంబర్కు వర్షంకు నీళ్లకు సరిపోదు ఎప్పుడు కూడా. ఒక్కరా ఒక్కసారి చిన్న హోరైతే ఆ ఏరియా డాంబర్ జరిగిపోతే దానికి కొంత మెయింటెనెన్స్ మనం కూడా కాపాడుకోవాలి, బ్లాక్ టాప్. సో దాన్ని మనం కాపాడుకోవాలి.
తప్పకుండా కాలనీ చాలా మంచి గ్రీనరీ తోటి ఒక మంచి పల్లె వాతావరణంలో, మేము హుస్నాబాద్ నుంచి పల్లె వాతావరణంలో ఇట్లనే పల్లెల్లో ఉన్నట్టుగా అనిపించి హైదరాబాద్లో ఉన్నా కూడా బాగుంది. త్రాగునీటి సమస్యకు సంబంధించి తమరికి అందరికీ ఒక విషయం తెలవాలి. పంతొమ్మిది వందల ఇరవై మూడు నిజాం కాలంలో ఆనాడు హిమాయత్ సాగర్, నిజాం సాగర్ తోటి తప్ప సింగూరు జలాలు, మంజీరా జలాలతో పాటు Krishna phase one two three దాంతో పాటుగా గోదావరి ఫేజ్ వన్ కింద హైదరాబాద్ నీళ్ళు తెచ్చినాం. ఇప్పటి వరకు ఆరు వందల ఎమ్మెల్యే వాటర్ వస్తూ ఉంది. పది సంవత్సరాలు ఎవరు విమర్శిస్తలేరు. పది సంవత్సరాలుగా హైదరాబాద్ నగరం చాలా పెరిగింది. దానికి అవసరం ఉండే విధిగా నీళ్ళ బయట నుంచి నీళ్ళు ఇక్కడ తీసుకొచ్చేటువంటి మాట పెరగలేదు. మళ్ళీ మొన్న గండిపేటలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మేమందరం కూడా గోదావరి జలాలను మళ్ళీ ఒక ఇరవై టీఎంసీ అంటే మూడు వందల ఎమ్మెల్యే వాటర్ను హైదరాబాద్ త్రాగునీటి కొరకు తీసుకొచ్చే విధంగా శంకుస్థాపన ఏడు వేల మూడు వందల కోట్లతో వేసినామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మెట్రో రైలు పరిధి పెంచడం కావచ్చు, సరే ఈ ఏరియాలో మీకు ఆ లబ్ధి రాకపోవచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, కానీ పేదలకు స్లమ్స్లో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తూ ఉంది. రేషన్ కార్డు కొత్తగా లేనటువంటి వాళ్ళకు గుర్తింపు గౌరవం, ఇంటికి కోడలు వస్తే రేషన్ కార్డులో పేరెక్కదు, బిడ్డను ఎక్కడికో ఇస్తే రేషన్ కార్డులో పేరెక్కదు, కొత్తగా మనవడు మనవరాలు వస్తే పేరెక్కని పరిస్థితి నుంచి ఒక జూబ్లీహిల్స్ కాదు తెలంగాణ మొత్తం మీద రేషన్ కార్డు నిరంతరం ఇచ్చే ప్రక్రియను కొనసాగిస్తూ ఉన్నాం. సన్న బియ్యం కార్యక్రమం జరుగుతూ ఉంది, ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. రైతాంగానికి స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి స్వయంగా రైతు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో మనకు వెన్నె